ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ వడలు, రవ్వ వడలు ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. అప్పటికప్పుడే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పప్పు నానబోయవలసిన అవసరం లేదు,
Hi friends, welcome to my channel Anushiva two six seven one.
ఈజీగా చేసుకోవచ్చు Friends. నేను ఇన్స్టెంట్ గ్యారెలు ఎలా చేయాలో చూపిస్తాను రవ్వతో. దానికోసము వన్ వన్ కప్పు పెరుగు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు కప్పు పెరుగుకి కప్పున్నర రవ్వ తీసుకున్నా మిర్చి, ఒక స్మాల్ సైజ్ ఆనియన్, ఒక కొద్దిగా కరివేపాకు ఇలా కట్ చేసుకొని వేసుకుంటాను ఫ్రెండ్స్.
అది తీసుకున్నా, అందులోనే ఒక టూ
ఇందులోనే ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని ఫ్రెండ్స్ ఇందులో చిటికెడు వంట సోడా వేసుకుందాం. ఇది చక్కగా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్, మొత్తం కలిసేలా. తర్వాత వాటర్ సరి వేయవలసి వస్తుందా లేదా అని తర్వాత చూసుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ పెరుగు వేసాం కదా, దాన్ని బట్టి మనం కలుపుకున్నాక తర్వాత వాటర్ పడతాయా పడయా చూసుకుందాం. ఎందుకంటే లూజ్ అయిపోయిందంటే మళ్ళీ పిండి పనిచేయదు, వడలు రావు. నేను వాటర్ యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది ఈ విధంగా కలుపుకొని ఇది క్యాప్ పెట్టుకొని నాకు ఒక పది నిమిషాలు నాననిద్దాం ఫ్రెండ్స్. అయితే ఇది నానినాక కొద్దిగా జార్ జార్ అవుతుంది ఫ్రెండ్స్. మనం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఇంకా వాటర్ వాటర్ అయిపోయి గ్యారెలు చేయడానికి రాదు. అందుకే ఒక ఈ మెజర్మెంట్ సరిపోద్ది, ఇందులో వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇది ఒక టెన్ మినిట్స్ నానినాక మనము గ్యారెలు వేసుకుంటాం.
ఫ్రెండ్స్ నేను హాఫ్ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్.
అంతలో కేజీకి కొద్దిగా తక్కువ ఆయిల్ పోసిన, ఆయిల్ హీట్ అయ్యాక గ్యారెలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు నేను రవ్వ కవర్ పూసిన బాపద్ది కవర్ తీసుకున్నా, దానికి కొద్దిగా ఇట్లా ఆయిల్ రాసి ఇందులోకి వెళ్ళి కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. మీకు ఎంత సైజు కావాలి అని చూసుకొని వేసుకోండి. నేను మీడియం సైజ్ వేస్తాను. ఇందులో చిన్నగా హోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా హోల్ చేసి దీంట్లో వేసుకుందాం. గ్యాస్ సిమ్లో ఉన్నప్పుడే సిమ్లో ఉంచుకొని గారెలు వేసుకొని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే హైలో పెట్టడం వల్ల గారెలు పైన గాలి లోపల కాలవు ఫ్రెండ్స్. మీడియం పెట్టడం వల్ల లోపల నుంచి మంచిగా కుక్ అవుతాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు. ఈ విధంగా హోల్ చేసి వేసుకుందాం. అన్నీ ఈ విధంగానే వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ పిండిని ఇట్లా షేప్ చేసుకొని ఇప్పుడు హోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని స్లోగా ఇలా వేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. అప్పటికప్పుడే ఈజీగా పప్పు నానబోయవలసిన అవసరం లేదు. ఈజీగా టిఫిన్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా తొందరగా పిల్లలకి మార్నింగ్ ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ విధంగా. కానీ హైలో పెట్టి మాత్రం కాలవద్దు ఫ్రెండ్స్, అందువల్ల దానివల్ల గారెలు లోపల కుక్ అవ్వదు. మీడియం పెట్టే చేయాలి ఫ్రెండ్స్. ఇలా టిష్యూ పేపర్ వేసుకొని ఇందులో వేసుకుందాం. టిష్యూ పేపరు ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలా టిష్యూ పేపర్ వేసాను కదా, ఇందులోనే వేసుకుందాం ఫ్రెండ్స్. వడలు ప్రిపేర్ అయినాయి. ఇగో ఈ విధంగా లోపల నుంచి కూడా చక్కగా ఉడికాయి ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.